తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
కల్వకుంట్ల కవితకు సంబంధించినటువంటి జ్యుడిషియల్ కస్టడీ ఈ రోజుతో పూర్తయిపోయినటువంటి పరిస్థితి. దాదాపు కవితకు పద్నాలుగో తారీఖు జ్యుడిషియల్ కస్టడీ విధించారు. పద్నాలుగో తారీఖు నుండి ఈ నెల ఇరవై తారీఖు వరకు కస్టడీలోనూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఉంది. అయితే ఈ ఆరు రోజులకు సంబంధించినటువంటి సందర్భంలో వన్ వీక్ కస్టడీలో దాదాపు కవితక్కను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు, తర్వాత సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో కవితను అనేకమైనటువంటి క్వశ్చన్లు అడిగేటటువంటి ప్రయత్నం చేశారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆ క్వశ్చన్స్ దాదాపు వంద క్వశ్చన్స్ అడిగేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ వంద క్వశ్చన్స్లో యాభై క్వశ్చన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు, మరో యాభై క్వశ్చన్లు సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి సంబంధించినటువంటి అధికారులు క్వశ్చన్స్ అడిగిరు. ఈ అనేకమైనటువంటి క్వశ్చన్స్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క దాదాపు నలభై క్వశ్చన్స్కి కీలకమైనటువంటి సమాధానం కూడా చెప్పిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఇంకో అంశం కూడా, కవితకు దాదాపు రెండు రోజుల వరకు థర్డ్ డిగ్రీ ఇచ్చారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. థర్డ్ డిగ్రీ అంటే కవితను కొట్టడం కాదు, కవితను తిట్టడం కాదు, భయప్రాంతులకు గురి చేసి అనేక విధాలుగా క్వశ్చన్స్ అడిగి ఆమె దగ్గర నుండి ఆన్సర్ రాబట్టేటటువంటి ప్రయత్నం ఈడీ అధికారులు చేసిరు. అది కూడా కవితకను దాదాపు ఎట్లా ఇది థర్డ్ డిగ్రీ పెట్టినటువంటి విధంగా, అంటే మేము కొట్టగలుగుతాము, మేము తిట్టగలుగుతాము, ఖచ్చితంగా మేము థర్డ్ డిగ్రీ పెట్టగలుగుతాం అనేటటువంటి రేంజ్లో భయపెట్టేటటువంటి ప్రయత్నం ఈడీ సిబిఐ అధికారులు చేశారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు కవితను సో దాదాపు జ్యుడిషియల్ కస్టడీ అయిపోయినటువంటి వెంటనే ఈరోజు Rouse Avenue court special judge ముందు కవితకను హాజరుపరిచేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఈ రోజు కవితకు బేలా జైలా అనేటటువంటి ఒక సిచ్యువేషన్ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. కానీ అంత ఈజీగా కవితకు బెయిల్ రాకపోవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఆల్రెడీ కవితకు సంబంధించి మాగుంట్ల రాఘవ అనేటటువంటి వ్యక్తి కవితకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, మాగుంట్ల శ్రీనివాసులు అని చెప్పి అయ్యా కొడుకులు ఇద్దరు కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి విషయంలో కీలక పాత్ర పోషించారు. వీళ్ళెవరో కాదు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి రాజకీయ నాయకులు, అక్కడ ఉన్నటువంటి ఎంపీ కొడుకు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఈ మాగుంట్ల రాఘవ అనేటటువంటి వ్యక్తి ఆల్రెడీ అప్రూవర్గా మారిండు. ఎమ్మెల్సీ కవితక్క నిజంగానే మాతో ఢిల్లీ లిక్కర్ దందా చేపించింది, కవితక్క అనేక కోణాలలో మాతో ఆ ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ విషయంలో ఢిల్లీలో ఉన్నటువంటి ఒబెరాయ్ హోటల్లో సౌత్ గ్రూప్ని కవిత ఫామ్ చేసింది, మాతో మాట్లాడింది కవితనే, పూర్తి స్థాయిలో కవిత ఈ ఢిల్లీ లిక్కర్కి సంబంధించిన అంశంలో పాత్రధారి సూత్రధారి అంటూ కూడా ఆల్రెడీ ఇటు బోయిన్పల్లి అభిషేక్ కానివ్వండి, లేకపోతే బుచ్చిబాబు కానివ్వండి, దినేష్ అరోరా కానివ్వండి, అరుణ్ అరోరా కానివ్వండి, కవితకు ఆడిటర్గా పనిచేసినటువంటి వ్యక్తి, పిఆర్ఓగా కూడా ఉన్నటువంటి వ్యక్తి అరుణ్ రామచంద్ర పిల్లై కూడా చాలా క్లియర్గా ఈ విషయంలో తెరపైకి వచ్చిండు. తర్వాత ఇంకో వ్యక్తి అరవిందో ఫార్మా ఎండి ఆయన ఎవరైతున్నాడో ఆయన కూడా పూర్తి స్థాయిలో శరత్ చంద్రారెడ్డి కవితకు సంబంధించినటువంటి విషయంలో అడ్డంగా ఆయన బుక్ అయిపోయినటువంటి పరిస్థితి. దాదాపు వీళ్ళందరినీ కూడా చాలా క్లియర్గా కవితకు సంబంధించినటువంటి ఎనిమిది వేల పేజీల ఛార్జ్ షీట్లో వాళ్ళ పేర్లను కూడా పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేసిర్రు. ఎందుకంటే వంద కోట్ల రూపాయలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆప్ పార్టీకి, ఆమ్ ఆద్మీ పార్టీకి ముడుపుల రూపంలో ఎవరైతే దినేష్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తి, ఆయనే బెంగళూరులో ఉంటాడు, ఆ వ్యక్తికి డబ్బులు ఇచ్చి ఆయనను గోవాకి సంబంధించినటువంటి ఎన్నికలలో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి హెల్ప్ చేసింది కవిత అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఈ దినేష్ అనేటటువంటి వ్యక్తి ఎవరు? మళ్ళా చౌహాన్ అనే వ్యక్తి కవితకు అత్యంత సన్నిహితుడు. ఈ దినేష్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే సుకేష్ చంద్ర అని చెప్తే ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి మండోలి జైల్లో మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి కేసులో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆ వ్యక్తికి సంబంధించినటువంటి ఫ్రెండ్ ఈ దినేష్ అనేటటువంటి వ్యక్తి, దినేష్ చౌహాన్ అనేటటువంటి వ్యక్తి అనేటటువంటి ఒక పేరు, ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవితక్క ఆమెకు సంబంధించినటువంటి వాట్సాప్ చాటింగు, ఆమెకు సంబంధించినటువంటి లేఖలు కూడా ఎవరైతే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి కొన్ని రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఆ లేఖలో అనేకమైనటువంటి కీలకమైన కోణాలు కూడా మనకు కనబడ్డాయి. అక్క నేను పదిహేను కిలోల నెయ్యి ఒక దగ్గర పోయి ఇచ్చొచ్చిన, నేను బీఆర్ఎస్ పార్టీ భవన్కు పోతున్నా, నాకు డిఫెండర్ కార్ కావాలి, నాకు రేంజ్ రోవర్ కార్ కావాలి, మీ నాయన బాగున్నాడా లేకపోతే మీ నాన్న నేను అడిగినా అని చెప్పు అంటూ కూడా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతోటి అనేక కోణాలలో చాటింగ్ చేసినటువంటి ఆ చాటింగ్ వాట్సాప్ లిస్ట్ కూడా ఢిల్లీ మండోలి జైలు నుండి రిలీజ్ చేసే ప్రయత్నం చేసిండు. అంతెందుకు కవితకు సంబంధించిన విషయంలో welcome to Tihar jail అని కూడా సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి లేఖ రాసే ప్రయత్నం కూడా చేసిండు. ఇవన్నీ కోణాలలో కవితక్క ఇప్పుడు ఇరుక్కుపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కోర్టుకు కవితక్కను హాజరుపరుస్తారు. హాజరుపరిచినటువంటి వ్యక్తి ఆ వెంటనే కవితక్కకు మరి మరో పద్నాలుగు రోజుల పాటు మళ్ళీ జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వచ్చు, లేకపోతే జ్యుడిషియల్ రిమాండ్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు. ఎందుకంటే బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఎనిమిది వేల పేజీలకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ కవితక్క పైన ఓపెన్ చేసిరు ఈడీ అధికారులు, అట్లనే సిబిఐ అధికారులు. ఈడీ అధికారులు ఒక నాలుగు వేల పేజీలు, అట్లనే సిబిఐ అధికారులు ఒక నాలుగు వేల పేజీలు, మొత్తానికి ఎనిమిది వేల పేజీలకు సంబంధించినటువంటి ఛార్జ్ షీట్. ఈ ఛార్జ్ షీట్ కూడా కోర్టు అనుమతిచ్చింది, కోర్టు యాక్సెప్ట్ చేసింది ఆ ఛార్జ్ షీట్ని. ఆ ఛార్జ్ షీట్లో కీలకమైనటువంటి వ్యక్తుల పేర్లు ఉన్నాయి, అట్లనే వంద కోట్ల రూపాయలకు సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయి, కవితకు సంబంధించినటువంటి పన్నెండు ఫోన్ల అంశాలు ఉన్నాయి, కవితకు సంబంధించినటువంటి మూడు ల్యాప్టాప్లకు సంబంధించినటువంటి అంశంని కూడా పొందుపరిచారు. తర్వాత కవితకు సంబంధించినటువంటి దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తికి సంబంధించినటువంటి వివరాలు కూడా దాంట్లో పొందుపరిచినటువంటి పరిస్థితి. సుమారు ఈ ఎనిమిది వేల పేజీలకు సంబంధించినటువంటి ఏదైతే ఛార్జ్ షీట్ కట్ట ఈరోజు ఎమ్మెల్సీ కవితకు ఇయ్యబోతున్నారు. కవిత ఛార్జ్ షీట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈరోజు చూడబోతున్నది విత్ కోర్టు పర్మిషన్ తోటి. కానీ కవిత ఆమె చెప్పినటువంటి నలభై ఆన్సర్స్ ఏదైతున్నాయో ఈ నలభై ఆన్సర్స్లలో దాదాపు ఇరవై క్వశ్చన్స్ని కీలకంగా అడిగితే ఇరవై క్వశ్చన్స్ కూడా ఆమె కవితక్క కీలకంగా చెప్పింది. ఈ ఇరవై ప్రశ్నలను వాళ్ళు అడిగినటువంటి ఇరవై కీలకమైన ప్రశ్నలకు ఆ సమాధానాలన్నీ కూడా రికార్డ్ చేసి పెట్టుకున్నారు సిబిఐ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. సో కవితను అడిగినటువంటి ప్రతి క్వశ్చన్ అక్కడ కెమెరాలో పొందుపరిచిరు, కెమెరాలో పూర్తి స్థాయిలో రికార్డ్ చేసిరు. ఆ రికార్డ్ అయినటువంటి విజువల్స్ని కూడా అక్కడ కోర్టులో రౌస్ అవెన్యూ కోర్టులో చాలా క్లియర్గా ఆ స్పెషల్ జడ్జి ముందు ఒక టీవీ పెట్టి మరి ఒక స్క్రీన్ పెట్టి మరి కవిత మాట్లాడినటువంటి మాటలను, వీళ్ళు అడిగిన ప్రశ్నకి కవిత చెప్పినటువంటి జవాబులను కూడా పూర్తి స్థాయిలో ఆ స్క్రీన్లో జడ్జి ముందు చూపించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇంకో అంశం కూడా, కవితక్క కొన్ని కొన్ని సందర్భాలలో ఈడీ అధికారుల మీద, సిబిఐ అధికారుల మీద వాగ్పోయిందట. కవితక్క వాళ్ళపైన సీరియస్ అయ్యేటటువంటి ప్రయత్నం కూడా చేసిందంటూ ఒక చర్చ వినబడుతున్నది. కాబట్టి ఈ సీరియస్ సీరియస్ అయినటువంటి విజువల్స్ కూడా సిబిఐ, ఈడీ అధికారుల దగ్గర ఉంటుంది. సో ఆల్రెడీ అక్కడ స్పెషల్ జడ్జి చాలా క్లియర్గా కవితకు రెండు మూడు సార్లు తిట్టిండు. మీకు సైడ్ బాక్స్లో ఒక విజువల్ కూడా ప్లే అవుతుంది. కవితక్క కోర్టుకు పోతున్నటువంటి నేపథ్యంలో కవితక్క జై తెలంగాణ, జై కేసీఆర్, నేనేం తప్పు చేయలేదు, కావాలనే ఈడీ అధికారులు నన్ను అరెస్ట్ చేసిరు, సిబిఐ కావాలనే నన్ను ఇరికిస్తా ఉంది, కావాలనే బీజేపీ కుట్ర, ఇదంతా కూడా నామూష్, ఇదంతా ఉత్తకథనే, నన్ను అనవసరం అవసరం అనుకుంటే నన్ను తీహార్ జైల్లో తాత్కాలికంగా పెట్టవచ్చు, తాత్కాలికంగా నేను జైలుకు కూడా పోవచ్చు అంటూ కూడా కవితక్క మాట్లాడినటువంటి ఆ వీడియోలు కూడా మీరు పూర్తి స్థాయిలో చూసిరు. ఆ రోజు ఆల్రెడీ కోర్టులో కేసు ఉన్నప్పుడు, ఆల్రెడీ మీరు జైల్లో ఉన్నప్పుడు మీరు ఏ విధంగా కోర్టు ప్రిమిసెస్లో మాట్లాడతారు? కోర్టు ప్రాంగణంలో మీరు మాట్లాడాల్సినటువంటి అర్హత మీకు లేదు. మీడియాతో ఏ విధంగా మాట్లాడతారు అంటే మీరు కోర్టుని, చట్టాలను, న్యాయస్థానాలను మీరు గౌరవపరచట్లేదు, చట్టాలపైన మీకు నమ్మకం లేదు, కోర్టును మీరు అగౌరవపరుస్తూ ఉన్నారు, ఏజెన్సీస్ పైన మీరు బురదజల్లే కార్యక్రమం చేస్తున్నారు అంటూ కూడా ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు మూడు వందల యాభై మూడు అంటే త్రీ ఫిఫ్టీ త్రీ కింద ఈ సెక్షన్ కింద కవితక్క పైన ఇంకో కేసు కూడా నమోదు చేసిరంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నది. ఆల్రెడీ ఇదే సెక్షన్కి సంబంధించి కేటీ రామారావు పైన గతంలోనే భాను భాను మీనన్ ఆమె ఉంటుంది, భానుప్రియ మీనన్ అనుకుంటా, ఆమె ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించిన కీలకమైనటువంటి వ్యక్తి. సో ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు కవితను అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మార్చి పదిహేనో తారీఖు కవితను అరెస్ట్ చేస్తున్నప్పుడు కేటీఆర్ అడ్డుకునే ప్రయత్నం చేసిండు. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఉన్నతాధికారులు వీడియో రూపంలో కోర్టుకు కోర్టు దృష్టికి చూపించారు, కోర్టుకు ఆల్రెడీ ప్రవేశపెట్టే ప్రయత్నం చేసిరు. బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో త్రీ ఫిఫ్టీ త్రీ కింద మమ్మల్ని అడ్డుకున్నాడు కేటీఆర్, మమ్మల్ని ఇబ్బంది పెట్టిండు, మా విధులను ఆటంకించేటటువంటి ప్రయత్నం చేసిండు అంటూ కూడా ఆల్రెడీ కేటీఆర్ పైన కూడా బంజారా హిల్స్ పిఎస్లో కేసు ఉంది. సో కవిత పైన ఇటు కోర్టులో కంప్లైంట్ ఇచ్చి మరి ఇంకో కేసును పొందపరచొచ్చు అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఈడీ అధికారులను అట్లే సిబిఐ అధికారులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నది. వాళ్ళు ఏదైతే చేసేటటువంటి డ్యూటీని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంది, వాళ్ళపైన దుష్ప్రచారాలు చేస్తూ ఉంది, వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా కవిత మాట్లాడుతుందంటూ ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు మాత్రం కవితకు మరో పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్కి ఇవ్వచ్చు. పద్నాలుగు రోజుల పాటు మళ్ళీ తిహార్ జైలు జీవితం చూడాల్సినటువంటి అవసరం కవితకు ఉంది. పద్నాలుగు రోజుల తర్వాత మళ్ళీ జనరల్ బెయిల్ పిటిషన్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడో తారీఖు కవితకు సంబంధించిన జనరల్ బెయిల్ పిటిషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ జనరల్ బెయిల్ పిటిషన్ ఒకవేళ పద్నాలుగు రోజులు రిమాండ్ ఇస్తే కనుక ఈ పిటిషన్ ఉండకపోవచ్చు, ఇరవై ఏడో తారీఖు నార్మల్ బెయిల్ రాకపోవచ్చు అనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే కవితకు సంబంధించి మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ ఆల్రెడీ ఆయన తాత్కాలికంగా బెయిల్ వచ్చి బయటకు వచ్చిండు. అరవింద్ కేజ్రీవాల్ బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఢిల్లీకి సంబంధించినటువంటి విషయంలో ఆయన ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఆయనకు సంబంధించిన ఎన్నికలలో గెలవాలనే ఆలోచనతోటి ప్రచారం చేసే ప్రయత్నం చేసిండు. ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయినాయి, దాదాపు ఒకటో రెండో తారీఖు అక్కడ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలు ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ అరవింద్ కేజ్రీవాల్ని ఈరోజు అరెస్ట్ చేస్తున్నారు. ఈరోజు అరెస్ట్ చేసి మళ్ళీ తిహార్ జైలుకు తరలిస్తున్నారు. ఈరోజు మళ్ళీ కోర్టుకు తీసుకొస్తున్నారు. అరవింద్ కేజ్రీవాల్ను ఎమ్మెల్సీ కవితను ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టి విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. వాళ్ళ ఇద్దరిని కూడా రెండు చైర్లేసి ఇక్కడ కవితక్క, ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్, కేకే, ఇద్దరు కేకేనే. ఇక్కడ సిబిఐ అధికారులు, ఓవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించినటువంటి అధికారులు, ఇక్కడ ఒక కెమెరా, ఇక్కడ ఒక కెమెరా, ఇద్దరు కెమెరామ్యాన్లు, గంతే, ఏముండదు ఇక సింపుల్. ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ని క్వశ్చన్స్ అడుగుతారు, కవితక్కను క్వశ్చన్స్ అడుగుతారు. అరవింద్ కేజ్రీవాల్ నీకు ఎట్లా పరిచయం, ఎమ్మెల్సీ కవిత నీకు ఎట్లా పరిచయం అని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ ఒకళ్ళనొకళ్ళను అక్కడ చాలా క్లియర్గా ఇద్దరిని కూర్చోబెట్టి మరి విచారణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. అరవింద్ కేజ్రీవాల్ అయిపోయిన తర్వాత సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి, ఎందుకంటే ఆయన ప్రత్యక్షంగా ఆయన ఫోటోలు గిటోలు మనం చూసినాం తప్ప సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో ఆమె ఇబ్బంది పెట్టడం, మహిళలను ఇబ్బంది పెట్టడము, హీరోయిన్లను బ్లాక్మెయిల్ చేయడము, వాళ్ళతో లైంగికంగా కలవడము, వాళ్ళని మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి మీ ఫోటోలు మీ వీడియోలు ఉన్నాయంటూ మార్ఫింగ్ చేసి ఇబ్బంది పెట్టడం, ఇలాంటి కోణాలలో సుకేష్ చంద్ర అనే వ్యక్తి మనీ లాండరింగ్కి సంబంధించిన విషయంలో మండోలి జైల్లో ఉన్నాడు. ఆయనను కూడా తీసుకొచ్చి కవితతో పాటు ఇటు సుకేష్ చంద్ర, ఇటు ఎమ్మెల్సీ కవిత వీళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి విచారణ చేసే ఛాన్సెస్ ఉంది. అంటే కవిత ఎవరెవరి విషయంలో కీలక పాత్ర పోషించింది, ఎవరెవరు ఆ కవిత పేర్లు చెప్పేసి ఎవరెవరు అప్రూవర్గా మారిరు, కవిత వల్లనే నా జీవితం ఆగమైందంటూ ఎవరెవరు చెప్పిరో వాళ్ళకి సంబంధించిన విషయంలో కవితక్క వాళ్ళతో కలిపి మరి విచారణ చేసే పరిస్థితి ఉండొచ్చు. ఓవైపు దినేష్ అరోరా కానివ్వండి, అరుణ్ అరోరా కానివ్వండి, వీళ్ళిద్దరికి సంబంధించిన విషయంలో కూడా వాళ్ళకి సంబంధించిన ఛార్జ్ షీట్లో కూడా ఎమ్మెల్సీ కవిత పేరున్నది కాబట్టి సో పూర్తి స్థాయిలో వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి విషయంలో కూడా కవితను విచారణ చేయొచ్చు అంటూ చర్చ వినబడుతున్నది. సో మొత్తానికైతే పద్నాలుగు రోజుల పాటు కవితక్కకు మొత్తానికి జ్యుడిషియల్ రిమాండ్ విధించేటటువంటి కార్యక్రమం కనబడుతున్నటువంటి పరిస్థితి. సో కోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి సిచ్యువేషన్ చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి కోణాలలో ముందుకు పోతారనేది.